T R nine T V mahila shakti కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి మన mahila shakti కార్యక్రమంలో మహిళలు సమాజంలో అన్ని రంగాల్లో ఎదగాలని కోరుకుంటారు. కానీ ఎదగాలనుకున్న మహిళలకు ప్రోత్సాహం ఇస్తూ, వారికి ఒక పనిని కల్పిస్తూ, ఉపాధిని కల్పిస్తూ ఎంతో మంది మహిళల జీవితాల్లో వెలుగులు నింపినటువంటి రేవలారా విధాత స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకురాలు మరి శ్రీలత ఆకాంక్ష గారు ఈనాటి మన mahila shakti కార్యక్రమంలో మనతో ఉన్నారు. మేడం నమస్తే అండి, ఎలా ఉన్నారు మేడం?
నమస్తే అమ్మ. బాగున్నానమ్మా.
శ్రీలత ఆకాంక్ష రెండు పేర్లున్నాయి, రేవలార్ ప్లస్ విధాత, రెండు స్వచ్ఛంద సంస్థల ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలను చేస్తున్నారు. మహిళల్లో ముఖ్యంగా ధైర్యాన్ని నింపుతున్నారు. ఎప్పుడు స్థాపించారండి ఇది?
రెండు వేల పదకొండులో రెవలారా సంస్థని స్థాపించానమ్మా. రెండు వేల పద్దెనిమిదిలో విధాత సంస్థను స్థాపించాను.
ఓకే
సో ఫస్ట్ రెవలారాలో మెయిన్లీ ఉమెన్ అప్లిఫ్ట్మెంట్ మీద వర్క్ చేస్తూ మహిళలని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా మన సపోర్ట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మొదలుపెట్టాను. తర్వాత మెల్లిమెల్లిగా వన్ బై వన్ యాడ్ చేస్తూ ఎన్నో ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్స్ ఇప్పుడు చాలా అయిపోయినాయి దాంట్లో. అలాగే ఇంకా ఒక ఇంట్రెస్ట్ టాపిక్ ఏంటంటే art, culture and tradition.
Okay
మన యువతలో పిల్లల్లో అంతరించిపోతున్నటువంటి కళలు కానీ, మన సంప్రదాయాల గురించి కానీ, సంస్కృతి గురించి కానీ ఇవన్నీ వాళ్ళల్లో మళ్ళీ నింపి మన హైందవ సంస్కృతి యొక్క కళని మళ్ళీ తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ విధాత సంస్థని స్థాపించాను.
ఓకే అంటే విధాత సంస్థ ద్వారా ఎక్కువగా మన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన వాటి ఎక్కువ కార్యక్రమాలు ఉంటాయంటారు. ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు సంస్కృతి సాంప్రదాయాలంటే?
ఇప్పుడు పండగలు, అసలు పండగలు అంటే ఇవాళ రేపుల్లో అంతా ఆర్భాటమే, డెకరేషను, ఆర్భాటము, ఫోటోలు తప్ప ఏమీ లేదు కదా. సో మనం ఏం చేస్తాము అంటే అసలు ఆ పండగ ఎందుకు వచ్చింది, దాని వెనక ఉన్నటువంటి చరిత్ర ఏంటి, అసలు ఎలా జరుపుకుంటే అది ఎలా జరుపుకోవాలని మన పెద్దలు నిర్ణయించారు, దాని గురించి ఒక సెమినార్ లాగా లేదా ఒక ఇంటరాక్షన్ లాగా కండక్ట్ చేసి తర్వాత అది సెలబ్రేట్ చేస్తుంటాం అనమాట వాళ్ళతోటి. ఇప్పుడు ఉగాది అనుకోండి. సో ఉగాదికి మనము అసలు పంచాంగం అంటే ఏంటి, అది ఎందుకు వినాలి, మనము పంచాంగ శ్రవణం అనేది ఎందుకు పెట్టారు, సో ఆ రోజు చేయాల్సిన పనులు ఏంటి అలా చెప్తాం ముందే వాళ్ళకి. సో దాన్ని మనం అలా సెలబ్రేట్ చేస్తాము.
ఓకే.
అలాగే పంచాంగ శ్రవణాన్ని నిర్వహించడము, ఎంతసేపు టీవీల్లో వీడియోలు లేకపోతే యూట్యూబ్లో వీడియోలు ఇలా చూడకుండా మనం ప్రత్యక్షంగా ఒక గురువు ద్వారా ఎప్పుడైతే పంచాంగ శ్రవణాన్ని వింటామో అది ప్రత్యక్ష రిజల్ట్ ఎలా ఉంటుంది వాళ్ళకి అనేది తెలియజేయడము. సంక్రాంతి అనుకోండి, ఆ మూడు రోజుల పండగ ఎందుకు వచ్చింది, అసలు ఈ వ్యవసాయదారుల పండగ కదా, మరి దాని వెనక ఉన్నటువంటి అంతరార్థం ఏంటి, మరి పతంగులు ఎగరేయడం కానీ లేకపోతే ముగ్గులు కానీ లేకపోతే ఇంకెన్నో ఉన్నాయి మనకి, గొబ్బెమ్మలని, పాలు పొంగించడం అని, పశువుల పూజ అని. సో ఇవన్నీ ఏంటి, వాటి వెనకేంటి, వాటి ముందు బయటికి కనిపిస్తున్న అంతరార్థం ఏంటి, అలాగే అందరూ కలిసేలాగా మహిళలు, పిల్లలు, అలాగే వికలాంగులకి విడిగా ముగ్గుల పోటీలు నిర్వహించడము.
ఓకే.
అలాగే ఇప్పుడు అట్ల తద్ది వచ్చింది, దానికి గోరింటాకు ఎలా పెట్టుకోవాలి, అసలు ఎందుకు ప్రతి పండగ వెనక అట్లు ఎందుకు పోసుకోవాలి, దాని మీద ఆవు పూలు ఎందుకు పెట్టాలి, ఇలా సందడిగా ఉయ్యాలలు ఎందుకు ఊగాలి, ఇలా అన్నీ చెప్తూ అది సెలబ్రేట్ చేస్తూ వాళ్ళ యూనిటీని పెంచే ప్రయత్నం చేస్తూ ఉంటాను అన్నమాట.
ఓకే. సో మరుగున పడినటువంటి మన ఆచార వ్యవహారాలను మళ్ళీ యువతకు పరిచయం చేసేందుకు విధాత స్వచ్ఛంద సంస్థ ద్వారా ముందుకు సాగుతూ ఉన్నారు. సో ఎలా సాధ్యమమ్మా అసలు మీకు ఎలా సాధ్యం? ఒక బ్యాంక్ ఎంప్లాయీగా, ఒక ఆస్ట్రాలజీగా, ఒక సంఘ సేవకర్తగా, ఎందరికో మోటివేషన్ చేస్తూ, ఒక గృహిణిగా అసలు ఇన్ని రకాల పనులను ఏ విధంగా మేనేజ్ చేస్తారు అసలు మీరు?
సాధ్యమేనండి, మనసుంటే మార్గం ఉంటుంది అని. అయితే ఇంట్లో వాళ్ళు ముఖ్యంగా సపోర్ట్ లేకపోతే మనం ఫస్ట్ బయట కాలు పెట్టలేము కదా. సో ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేస్తారు, నువ్వు ఎన్నైనా చేయగల కెపాసిటీ అందరికీ ఉండదు, నువ్వు చేయగలవు కాబట్టి బయటికి వెళ్ళి సాధించు అని వాళ్ళ సపోర్ట్ మెయిన్. తర్వాత నా స్టాఫ్ అండ్ వాలంటీర్స్, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. సో వాళ్ళకు ఒక చేయాలని ఉంది, ఎక్కడ చేయాలో తెలియదు. అలాంటి వాళ్ళందరినీ నేను ఒక గ్రూప్గా ఫామ్ చేసి వాలంటీరింగ్ గ్రూప్ కమ్యూనిటీ క్రియేట్ చేశాను. సో దాంట్లో ఇన్ఫర్మేషన్ పెడుతూ ఉంటాం, ఈ ప్రోగ్రామ్ ఉందని కానీ పలానా అప్పుడు ఇలా రండి అని పెడుతుంటే వాళ్ళు ఆటోమేటిక్గా వచ్చేస్తారు. అవైలబుల్ లేము అంటే కనుక వాళ్ళు లేము పలానా ఈరోజు మేము ఇంకో రోజు రాగలము, వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు.
ఓకే.
సో ఇవన్నీ స్టాఫ్ ఉంటారు, వాళ్ళు అంతా కోఆర్డినేట్ చేస్తూ ఉంటారు. ఆ రకంగా సాధ్యమే, అందరూ చెయ్యడం వల్ల తప్పకుండా సాధ్యం.
<laughs> అంటే ఒక పనిని చేసినప్పుడే ఒక కంగారు పడుతూ ఉంటారు మామూలుగా, కానీ ఇన్ని వీటిని మేనేజ్ చేసుకుంటూ అలా ముందుకు వెళ్తున్నారు. అందుకే మీరు ఈరోజు మహిళా మనులకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా స్ఫూర్తిగా నిలిచినటువంటి ఒక మహిళా మూర్తి.
Thank you.
<laughs> So skill development skill development అనేది మహిళలకి ఏ విధమైనటువంటి ట్రైనింగ్స్ ఇస్తూ ఉంటారు?
స్కిల్ డెవలప్మెంట్ అనగానే ఒక్కటి రెండు అలాగా అని కాకుండా మెయిన్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళలో ఒక స్పెషల్ కళ ఉంటుంది, ఏదో ఒక క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
సో దాన్ని గుర్తించి ముఖ్యంగా దాంట్లో వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇవ్వడం. ఫస్ట్ ఏదో రకంగా మన దగ్గర టైలరింగ్ పెట్టామనో, ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తున్నామనో, డ్రై వాష్ అనో, బ్యూటీషియన్ అనో ఏదో ఒక కోర్స్ గురించి వాళ్ళు పాంప్లెట్ చూడడమో ఎవరో చెప్పడం ద్వారా ఫస్ట్ కనెక్ట్ అవుతారు మనకి.
హ్మ్.
వచ్చిన తర్వాత ఏదో ఒక కోర్స్ చేసిన తర్వాత చేరిన వాళ్ళందరూ కోర్స్ పూర్తి చేయరు. పూర్తి చేసిన వాళ్ళందరూ మళ్ళీ ఆ పనిలో ముందుకు వెళ్తారని చెప్పలేము.
ఓకే.
అప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది, అరే నాకు ఇది కాదు కదా, నేను ఇంకోటి నాకు వచ్చు, మరి దాంట్లో నాకు ఏమైనా సపోర్ట్ చేస్తారని అడుగుతారు.
అవును.
అలాంటప్పుడు తప్పకుండా మరి వాళ్ళ కళని మనం బయటకు తీసుకురావాలి కదా. సో తప్పకుండా వాళ్ళకి ఇంకో కోర్స్ కండక్ట్ చేస్తాం. సో అలా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళందరినీ మళ్ళీ గ్రూప్ ఫామ్ చేసి వాళ్ళకి అందులో చెప్తూ ఉంటాం.
ఓకే.
సో ఇందులో ఏంటంటే ఇక్కడ మన దగ్గర నేర్చుకున్న ప్రతి కోర్సు వాళ్ళకి ఐఎస్ఓ సర్టిఫైడ్ సర్టిఫికేట్ ఇస్తూ ఉంటాము. సో దానివల్ల దానికి ఒక వాల్యూ వర్త్ ఉంటుంది. సో నేను ఒక మంచి కోర్స్ పూర్తి చేశానన్న కాన్ఫిడెన్స్, సాటిస్ఫాక్షన్ వాళ్ళకు ఉంటుంది. ప్లస్ ఇంకా మన దగ్గర చాలా కోర్సులు అవి చూస్తూ ఉంటారు కాబట్టి ఇంకా ఏ రకంగా నేను ముందుకెళ్ళాలని వాళ్ళు మనతో కలిసి అడగడం, ఇంకా ముందుకు ప్రయాణం చేయడం చేస్తూ ఉంటారు.
హ్మ్. సో, వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా కూడా ఇంకా కొత్త కొత్త స్కిల్ డెవలప్‌మెంట్‌లో కోర్సులను కూడా తీసుకొచ్చినయి ఉన్నాయన్నమాట.
కొత్త యాడ్ చేస్తుంటాము.
సో
అలా ఫస్ట్ టైలరింగ్ తోటే నేను మొదలుపెట్టాను.
ఓకే.
తర్వాత డ్రై వాష్ అని, బ్యూటీషియన్ అని, అలా ఇప్పుడు దగ్గర దగ్గర యాభై నుంచి అరవై కోర్సులు నేర్పిస్తున్నాము.
యాభై నుండి అరవై కోర్సులు. నిజంగా దీనికి ఫ్రీ సర్వీస్ అమ్మా? లేకపోతే ఏమన్నా cost?
Free service, free service
Free service. ఒక దాంట్లో ఒక శిక్షణ ఇచ్చే దాంట్లో ఎంతమంది స్టూడెంట్స్‌ని తీసుకుంటారు?
అది చెప్పలేము, ముప్పై నుంచి వంద వరకు ఉండొచ్చు.
ఓహ్! వంద వరకు కూడా.
ఒక్కోసారి ఏంటంటే మేము స్టార్టింగ్లో ఆయా ఏరియాస్కి యాక్టివ్గా ఉండే పీపుల్ని చూ వెళ్ళి కలిసి అక్కడ మేము ఇలా చెప్తాము అని చెప్పి మీ దగ్గర గ్రూప్ ఫామ్ చేయండి అని చెప్పి అలా వాళ్ళు గ్రూప్ ఫామ్ చేసిన తర్వాత మేము వెళ్ళి అక్కడ ఫ్యాకల్టీని తీసుకొని వెళ్ళడం, అవసరమైతే మిషన్ కానీ ఏదన్నా అలాంటివి తీసుకెళ్ళి అక్కడ చెప్పేవాళ్ళం.
హ్మ్. ఓకే.
సో అక్కడ ఆ ఏరియాలో ఉండే మెంబర్స్ని బట్టి గ్రూప్ ఫామ్ అయ్యేది. ఒకసారి టెన్ అవ్వచ్చు, ట్వంటీ అవ్వచ్చు, మరి ట్వంటీ ట్వంటీకి ఫ్యాకల్టీకి మేము పే చేయాలి కాబట్టి ఇబ్బంది అయ్యేది.
అవును.
ఒక్కోసారి వంద రెండు వందల మంది వచ్చేసేవాళ్ళు. అలా స్టార్టింగ్లో అలా వెళ్ళాము. కానీ తర్వాత ఏంటంటే ఒక సెంటర్ లాగా అలా పెట్టి ఇప్పుడు మన దగ్గరికే వాళ్ళని రమ్మంటున్నాం. మన దగ్గర ప్లేస్ ఉంది. సో వచ్చిన వచ్చిన వాళ్ళకి అర్థమవుతుంది అనమాట, ఏంటి ఇది డ్రై వాష్ మిషనా, ఇది ఫ్రేమ్సా, మేము ఇది కూడా చెయ్యొచ్చు అని తెలుస్తుంది. వాళ్ళకి ఒక కోర్స్ చెప్తే అక్కడే ఆగిపోతారు వాళ్ళు.
ఓకే.
మన దగ్గరకు వచ్చినప్పుడు డిఫరెంట్ వాళ్ళు వస్తూ పోతూ ఉంటారు, కోర్సెస్ చేసిన వాళ్ళు, ప్లస్ ఆల్రెడీ వర్క్ చేస్తున్న వాళ్ళు ఉంటారు.
అవును.
సో వాళ్ళ ఇంటరాక్షన్తో వాళ్ళు ఇంకా ఎక్కువ మోటివేట్ అయ్యి వేరే వాటిలో కూడా ప్రజెన్స్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలా సెంటర్కే రమ్మంటూ ఉంటాం.
ఓకే.
ఒక్క వికలాంగులకి మాత్రమే మేము అంటే దగ్గరికి వెళ్తాం, ఎందుకంటే వాళ్ళకి పైకి రావాలన్నా ఊరికే జర్నీ చేయాలన్నా ఇవన్నీ ఇబ్బంది ఉంటుంది కాబట్టి వికలాంగులకు మాత్రం వాళ్ళు ఎక్కడ గ్రూప్ ఫామ్ అయితే అక్కడ మేము వెళ్ళి కోర్స్ కండక్ట్ చేస్తూ ఉంటాము,
అవును. ఓకే. మామూలుగా ఎక్కువ శాతము ఏ స్వచ్ఛంద సంస్థలైనా ట్రైనింగ్స్ ఇస్తూ ఉంటారు. మూడు నెలలు అలా ట్రైనింగ్ ఇచ్చేసి తమ పని అయిపోయిందని వెళ్ళిపోతూ ఉంటారు. సో, మీ ద్వారా ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళకి ఉపాధి ఏమైనా కల్పించారా?
కల్పిస్తుంటాము.
హ్మ్.
మామూలుగా ఇప్పుడు టైలరింగ్ నేర్చుకున్నారు, ఒక ముప్పై మంది కోర్స్ పూర్తి చేశారు అనుకున్నాం.
హ్మ్. ఓకే.
అందులో ఫినిషింగ్ బాగా ఉండేవాళ్ళు అంటే ఒక టెన్ మెంబర్స్ ఉంటారు.
హ్మ్.
బ్రహ్మాండంగా కుడుతున్నారంటే ఒక ఇద్దరు ముగ్గురు తేలుతారు దాంట్లో వాళ్ళు.
ఓకే.
కాబట్టి బాగా చాలా బాగా చేస్తున్నారు అన్న వాళ్ళకి ఏంటంటే మిగతా గ్రూపుని వాళ్ళు మేనేజ్ చేసేలాగా, ఎలా ఎంత క్లాత్ పడుతుంది, ఎలా కట్ చేయాలి, ఏంటి, అవతల వాళ్ళకి దగ్గరుండి చూస్తూ మిగతా వాళ్ళతో కుట్టిస్తే వాళ్ళల్లో కూడా ఇంకా ఫినిషింగ్ బాగా తీసుకురావచ్చు అనేలాగా ఒక అలాట్మెంట్ ఏదైనా చేసి వర్క్ తీసుకుంటాం మేము.
ఓకే.
పీస్ రేట్స్ కానీ ఏదైనా ఎక్కడి నుంచి అయినా తీసుకుని వాళ్ళకి ఇస్తాం అది. ఎందుకంటే దాంట్లో కూడా ఏంటంటే లోపల ఇన్నర్ వేసేది, ఓవర్లాక్ వేసేది, మెయిన్ అతుకులు వేసేది డిఫరెంట్ వర్క్ ఉంటుంది.
ఓకే. అవును.
సో వాళ్ళకు ఉండే ఎఫిషియన్సీని బట్టి ఆ వర్క్ అలవాటు చేస్తారు వాళ్ళకి. సో కుడుతూ కుడుతూ వాళ్ళు కూడా నీట్గా కుట్టడం వచ్చేస్తుంది కొన్ని రోజుల తర్వాత.
ఓకే. అంటే నేర్పిస్తూ పనిని కూడా ఇస్తున్నారు.
కొంతమందికి ఓన్లీ లైనింగ్ తడపడము, ఇస్త్రీ చేసి కటింగ్ అలాంటివి, ఓన్లీ లైనింగ్ అతకడం అనే దానికి పెద్ద ఎఫిషియన్సీ అవసరం లేదు.
ఓకే.
సో అట్లా వాళ్ళు డివైడ్ చేసిన దాన్ని బట్టి వాళ్ళకి వర్క్ ఇస్తాం ఫస్ట్. సో ఏ పనైనా సరే కొన్ని రోజులు చేశాక వాళ్ళు పర్ఫెక్ట్ అయిపోతారు కదా, అలా వాళ్ళ కాంబినేషన్లో ఆ వర్క్ని పూర్తి చేస్తాం అన్నమాట.
ఓకే.
ఇలా వాళ్ళకి వర్క్ ఇవ్వడానికి మరి ఎక్కడి నుంచి వస్తుంది వర్క్? ఏదో ఒక అవుట్లెట్ ఉండాలి కాబట్టి దానికోసము నేను రెండు షాప్స్ పెట్టాను. సో ఒకటి సికింద్రాబాద్, ఒకటి వనస్థలిపురం. సో వాటి నుంచి వర్క్ తీసుకుంటాం.
ఓకే.
వర్క్ తీసుకుని మనకి వీళ్ళకి ఇస్తూ ఉంటాము. ఈ ఒక్క టైలరింగ్ అనే కాదు కదా, దీంట్లో మగ్గం embroidery, machine embroidery, rolling, dry wash, polishing, darning, ఇలా డిఫరెంట్ వర్క్స్ ఉంటాయి. హ్యాండ్ ఎంబ్రాయిడరీ, పువ్వులు వేయడం కానీ, ఓవర్లాక్, ఇలా ఏ వర్క్ వచ్చినా ఏదో రకంగా ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుంది అది.
ఓకే. అంటే ఒక షాప్ పెట్టి దాంట్లో నుండి వర్క్ తీసుకొని అది తీసుకొచ్చి ఇక్కడ మహిళలకు ఇచ్చి వీళ్ళకి ఒక ఉపాధిని కల్పిస్తూ ఇలా నడిపిస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపు ఎంతమందికి నేర్పించుంటారు?
లక్ష మందికి నేర్పించాం
లక్ష మందికి. సో ఆ లక్ష మందిలో ఎంతమంది సెటిల్ అయ్యి ఉంటారు?
ఆల్మోస్ట్ అందరూ.
అందరూ సెటిల్ అయిపోయారు.
ఎందుకంటే వాళ్ళని ఎక్కడ అంటే అక్కడ ఆపేయడం కాదు కదా, ఏదో ఒకటి చేయగలవు నువ్వని వాళ్ళు ఎందులో ఏది చేయగలరని వాళ్ళు తెలుసుకునేలా చేయడం, వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడేలాగా చేయడం. ఎందుకంటే ఒక టైలరింగ్ ఒకటే కాదు, ఈ బట్టలు రిలేటెడ్ ఒకటే కాదు, దీంట్లో chocolate making, phenyl, Surf, Vaseline, cosmetics, different hand wash, soaps, అలా క్యాండిల్ మేకింగ్, అగరబత్తి మేకింగ్, ఇలా చాలా ఒక్కోటి ఒక్కోటి యాడ్ చేస్తూ చాలా వెళ్ళిపోయాం చెప్పాను కదా.
ఓకే.
సో ఏదో ఒకటి చేయగలరు వాళ్ళు ఖచ్చితంగా.
ఒక్కొక్క
కుట్టడం రాని వాళ్ళు ఇంకా అదే ఆగిపోవాలని లేదు, ఇంకో పని చేస్తారు మళ్ళీ.
ఓకే. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చెప్పారు కదా, మరి వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడానికి ఆ ట్రైనర్స్ని ఎక్కడ నుండి తీసుకొస్తారు?
వచ్చిన వాళ్ళు లేకుండా నేర్పించలేము ఖచ్చితంగా. మేము ఫస్ట్ వెతకాలి, వాళ్ళని వెతికిన తర్వాత ఫస్ట్ కోర్స్ కండక్ట్ చేసి ఉంటాము. ఆ తర్వాత దీంట్లో పర్ఫెక్ట్ అయిన వాళ్ళని మళ్ళీ వచ్చి మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు.
ఓకే.
మన దగ్గర వాలంటీరింగ్గా వస్తారు కొంతమంది. నేను ఈ సంస్థ ద్వారా నేర్చుకున్నాను, మరి నేను ఏదైనా ఈ సంస్థకు చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళు వచ్చి కోర్సెస్ నేర్పించడానికి వచ్చేవాళ్ళు ఉంటారు. లేదా కోర్స్ అప్పుడు నేర్పించడం ఒక్కటే కాకుండా సపోర్టర్స్ ఉంటారు కొంతమంది, అలా కొంతమంది వచ్చి వాలంటీరింగ్ చేస్తూ ఉంటారు. ఈవెన్ నా ఫ్రెండ్స్, రిలేటివ్స్ చాలామంది నేనేం చేస్తున్నానో తెలిసిన, జస్ట్ నేను ఇంకా ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ కూడా, సో నా స్టూడెంట్స్ వాళ్ళందరూ ముందుకు వచ్చి సపోర్ట్ చేస్తూ ఉంటారు. సో డిఫరెంట్ ఫీల్డ్స్ కాబట్టి ఎక్కువ మందికి నా వర్క్ వెళ్ళి తెలవడం, వాళ్ళు వచ్చి నాకు సపోర్ట్ చేయడం చేస్తూ ఉంటారు.
సో అందరు సహకారం. ఓకే. అసలు ఎంతగా ముందుకు వెళ్తున్నారు కదా, అసలు మీరు ఎక్కడ పుట్టారు, ఏం చదువుకున్నారు, ఏ ఊరండి మీది?
నేను హైదరాబాద్లోనే పుట్టానండి. మా పేరెంట్స్ ఫ్రమ్ ఆంధ్ర సైడ్, కానీ నేను పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే, నీలోఫర్ పుట్టింది.
ఓకే. నీలోఫర్లో పుట్టారు. సో అమ్మా నాన్న ఏం చేస్తూ ఉంటారు?
మా ఫాదర్ ఎన్జిఓస్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా ఉండేవాళ్ళు.
ఓకే.
ఎన్జిఓ ఆ కాలంలో చెన్నారెడ్డి గారి హయాంలో ఎన్జిఓల కోసం కొట్లాడి ఆటానా గజం చొప్పున స్థలం తేవడంలో ప్రముఖ పాత్ర వహించారు.
ఓ
ఆ తర్వాత తను లాయర్ కూడా, మెయిన్ ఆర్బిట్రేషన్ అనమాట. తను ఒక బ్యాంక్ స్థాపించారు. వీవర్స్ కోసం వీవర్స్ యునైటెడ్ ఫ్రంట్ అనే ఆర్గనైజేషన్ స్థాపించారు. సో నేను కూడా ఆ బ్యాంక్లోనే ఒక డైరెక్టరు.
ఓకే. సో అదే వారసత్వం మీకు కూడా వచ్చి ప్రజలకు సేవ చేస్తున్నారు. సో ఆ బ్యాంకుని నడిపిస్తున్నారు.
నా పేరెంట్స్ ఇద్దరు, నా పేరెంట్స్ వల్లే నేను ఈ ఫీల్డ్లోకి వచ్చానని చెప్పచ్చు. మా మదర్ టీచరు. సో తను కూడా తను ఉన్న ఫీల్డ్లో తన పరిధిలో ఎంతవరకు ఏం రకంగా సహాయం చేయగలను అనేది ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉండేవాళ్ళు. సో అది నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కాబట్టి సో అలా చెయ్యాలి అనే థాట్ రావడానికి కారణం అది. సో ఫస్ట్ టీచరు, మా మదర్ టీచర్ కాబట్టి సో టీచర్ అవుతే ఇలా హెల్ప్ చేయొచ్చు అన్నమాట అని ఐడియా వచ్చింది.
ఓకే.
సో నేను కూడా బిఎడ్. సో స్కూల్లో వర్క్ చేస్తూ మార్నింగ్ చిన్నపిల్లలకి, ఈవినింగ్ పెద్ద పిల్లలకి, హై స్కూల్ పిల్లలకి ఫ్రీగా ట్యూషన్స్ చెప్పేదాన్ని. తర్వాత అనిపించింది టీచర్ అంటే ఇంతే పరిధి కదా, ఇంకా ఎక్కువ చేయొచ్చు నేను అని చెప్పి తర్వాత ఏం చేయొచ్చు అని చెప్పేసి ఆలోచిస్తే ఇట్లా ఎన్జిఓల్లో వాలంటీరింగ్గా చేస్తే నా సర్వీస్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో బయటికి వచ్చేసి నేను స్కూల్లోంచి ఎన్జిఓస్లో వాలంటీర్గా చేసేదాన్ని. కానీ కొన్నిసార్లు ఏంటంటే అవతల వాళ్ళకి ఎక్కువగా అవసరం ఉంటుంది, కానీ అక్కడ మన ఓన్ డెసిషన్ ఉండదు, ఒక లిమిటేషన్ ఉంటుంది నాకు.
ఓకే.
ఎందుకంటే ఆర్గనైజేషన్ వేరే వాళ్ళది, వాళ్ళు చెప్పిన పరిధిలోనే నేను చేయాల్సి ఉంటుంది.
అవును.
వాళ్ళు విడిగా వచ్చి నాకు కనెక్ట్ అయ్యి ఏదైనా హెల్ప్ అడిగినప్పుడు నేను చేయడానికి నాకు అవకాశం ఉండేది కాదు. సో ఇలా లిమిటేషన్స్ ఉండకూడదు, నేను సొంతంగా ఏదైనా అనుకుంటే చేసేయగలగాలి అనిపించింది. అందుకని తర్వాత అదే కొందరు సలహా మేరకి నేనే సంస్థని స్థాపించాను అన్నమాట.
ఓకే. ఈ సంస్థకి మరి ఎలా అండి ఫౌండేషన్ అంతే అమౌంట్ కానీ సేవ చేయడానికి దీనికి కానీ ఎవరి దగ్గర నుండి అయినా తీసుకుంటారా, లేకపోతే సొంత నిధులా, ఎలా?
స్టార్టింగ్ పెట్టినప్పుడు ఓన్గానే పెట్టాను. తర్వాత మామూలుగా ఎవరికైనా మిషనరీ అవసరమైన, కొంతమంది నేర్చుకునే వాళ్ళకి మిషన్ కూడా కొనుక్కోలేకపోతారు వాళ్ళు. అలాంటప్పుడు మిషనరీ కొంచెము క్లాత్ అలాంటి వాటికి మేము మదర్ సపోర్ట్ చేసేవాళ్ళు. తను టీచరు ప్లస్ మా ఫాదరు. ఈవెన్ కరోనా టైంలో కూడా అందరికీ మాస్కులు మేము రోజుకి మూడు వేల మాస్కులు స్టిచ్చింగ్ చేసేవాళ్ళం. ఎందుకంటే అందరు యూజ్ అండ్ త్రో వాడలేరు.
అవును.
సో రీయూజబుల్ మాస్కులు చేసాము అప్పుడు. క్లాత్ అంతా మా ఫాదర్ ఇవ్వడం అలా ఇచ్చేవాళ్ళు. తర్వాత కొంతమంది లైక్ మైండెడ్ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ప్లస్ నా ప్రొఫెషన్స్లో నేను సంపాదించిన ఇన్కమ్ అంతా దీంట్లోనే. మా ఇంట్లో వాళ్ళు ఎవరు ఒక్క రూపాయి అడగరు.
ఓ
సో దానివల్ల అంటే నేను ఎన్ని పనులు చేసినా ఆ డబ్బులన్నీ ఇందులోనే పెట్టేస్తూ ఉంటాను. ఈ మధ్య కొంతమంది లైక్ మైండెడ్ పీపుల్ సపోర్ట్ చేస్తూ ఉంటారు. సో
అంటే మీ సంపాదన అంతా సేవకే. స్పెషల్గా ఈ అమౌంట్ గురించి కానీ అన్ని నువ్వు సంపాదించిన డబ్బంతా ఇలా ప్రజలకు పెట్టేస్తున్నావు అసలు ఏంటి అని ఎప్పుడు ఎవరు ఏం అడగలేదా మిమ్మల్ని?
లేదు, ఇంకా చేయగలవు ఇంకొంచెం చెయ్యి అంటారు.
అంతేనా? సో అంటే ఇంట్లో నుండి మంచి సపోర్ట్ ఉందంటారు. ఎప్పుడైనా విమర్శలను ఎదుర్కొన్నారా?
అవును, తప్పకుండా. అది లేకుండా మనం పైకే రాము ఫస్ట్.
విమర్శలు ఏంది లేదంటారు.
చాలామంది ఏమనుకుంటారంటే ఎదుటి మనిషి ఏదైనా చేస్తూ ఉన్నప్పుడు మంచి పని ఏదైనా ఈమె మనకంటే మంచిగా ఎందుకు అయి ఉంటుంది, వెనక ఏదో ఉద్దేశం ఉంటుంది. ఎక్కువ మందిని కలపాలి, ఒక గ్యాదరింగ్ చేయాలి, ఒకటి గ్రూప్ ఫామ్ చేయాలి అని ప్రయత్నం చేసినప్పుడు ఈమె ఏదో బిజినెస్ ఏ చిట్టీలో నడుపుతూ ఉండి ఉంటుంది, అందుకే గ్రూప్ ఫామ్ చేస్తుంది, ఏదో ఉపయోగం ఉండి ఉంటుంది, లేకపోతే ఎందుకు చేస్తుంది.
అంతే. ఎక్కడ నుండో.
ఎందుకంటే ఆ మనిషి ఉపయోగం లేనిదే పని చేసే అవకాశం లేదు కాబట్టి తప్పకుండా ఎదుటి మనిషి కూడా అదే అయి ఉంటారని అనుకుంటారు. సో అలా అనుకునే వాళ్ళు ఉన్నారు. ప్లస్ ఏదైనా చిన్న పొరపాట్లు అందరి చేత్తో సహజమే. కొత్తలో వచ్చినప్పుడు ఏదైనా అనుకోకుండా ఇబ్బందులు వచ్చేవి. ఒకరోజు రెండు రోజులు టీచర్ వచ్చి బాగాలేదు, టీచర్ మానేసింది అనుకుందాం, ఈమె టీచర్ని కూడా మెయింటైన్ చేయలేదు, ఈమె గ్రూప్ ఫామ్ చేయడం ఏంటి, క్లాసులు చెప్పడం ఏంటి, ఈమెకి ఏమీ రాదు, ఏం తెలియదు, వెంటనే అనేస్తారు. మనుషులు ఏముంది, విమర్శే కదా, అనడం చాలా ఈజీ.
అవును.
సో అలాంటివన్నీ దాటి నేను ఏ కోర్సు టీచరు ఎప్పుడు అబ్సెంట్ అయినా ప్రతి కోర్సు నేను చెప్పగలిగేలా ఫస్ట్ అన్నీ నేను నేర్చుకున్నాను.
ఓ అన్నీ నేర్చేసుకున్నారు మీరు.
సో అలా నేను ఏ కోర్స్ అయినా కూడా ఎప్పుడు ఫ్యాకల్టీ ఇబ్బంది మనుషులకి వస్తుంది కదా ఇబ్బంది, హెల్త్ ఇష్యూ రావచ్చు, ఫ్యామిలీలో ఇబ్బంది రావచ్చు.
ఖచ్చితంగా.
అలాంటప్పుడు నేను అటెండ్ అయ్యగలిగేట్టు ఫస్ట్ నేను నేర్చుకుని అలా కోర్సు ఇబ్బంది కలగకుండా ఎక్కడ బ్రేక్ రాకుండా ఫస్ట్ చూసుకున్నాను. ఆ తర్వాత ఇంకా అనేవాళ్ళు గ్రూప్ ఫామ్ స్టార్టింగ్లో ఇలా అంటున్నారు కదా వాళ్ళ జోలికి వద్దులే అని చెప్పి వదిలేద్దాము అని ఇంకో వైపు వెళ్ళడానికి ప్రయత్నించేదాన్ని. కానీ దానివల్ల వాళ్ళ చుట్టూ ఉన్న కొంతమంది మిస్ అయ్యేవాళ్ళు.
అవును.
ఇలా ఎప్పుడైనా రాళ్ళు దెబ్బలు తింటూ ఉన్నప్పుడు కదా గట్టిపడతాం. అలా మెల్లిగా ఎవరేమన్నా నాకేంటి, నేను చేస్తుంది కరెక్ట్ అని నా అంతరాత్మ చెప్తుంది, నా చుట్టూ ఉండేవాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తున్నారు. నిజంగా తప్పు బయటికి కనిపిస్తున్న సందర్భంలో కూడా నువ్వు తప్పు కాదు మేము ఉన్నాం నీతో, ఎప్పటికైనా బయటపడుతుంది నిజము అనే సందర్భములో నా పేరెంట్స్ ఇన్లాస్ అందరు సపోర్ట్ చేశారు. సో అలా ఇంకా నేను ధైర్యంగా దూసుకెళ్ళిపోయాను.
ఓకే. సో అందుకే దూసుకెళ్ళిపోయారు కాబట్టే ఈరోజు అంత సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతూ ఉన్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.